మా ఇంటి వినాయక చవితి, అలాగే వినాయకుడి నిమజ్జనం. వినాయక చవితి అంటేనే పెద్దల కన్నా ఎక్కువగా ఆనందపడేది, భక్తితో ఎక్కువగా చేసేది, పూజలు ఎక్కువగా చేసేది కూడా పిల్లలే. అంతే కదా. పిల్లలు చక్కగా వినాయక చవితి అంటేనే చదువు కోసం బుక్స్ పెట్టి బింగిలు తీయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే గణపతిని తీసుకురావడం, పూజలు చేయడం కూడా పిల్లలకి చాలా చాలా ఇష్టం. అలాగే మా అబ్బాయికి కూడా వినాయకుడు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. కాకపోతే మట్టి గణపతినే పెడదామమ్మా అంటాడు. అందుకని చెప్పేసి చక్కగా ఈ ఇయర్ అయితే మాత్రం ఫ్రీగానే తెచ్చుకున్నాం. గణపతి ఫ్రీగా మా ఇంటికి వచ్చాడనమాట. పార్కులో ఫ్రీగా ఇస్తున్నారమ్మా అని చెప్పి తీసుకొచ్చాడు. అది కూడా వినాయకుడిని తెచ్చుకునేటప్పుడు అసలు ఫేస్ చూడకూడదు అని చెప్పారంట వాళ్ళు. ఏం డ్యామేజ్ ఏం లేవు, తీసుకెళ్ళచ్చు అని. అందుకని చెప్పి ఇంటికి వచ్చే వరకు అసలు ఓపెన్ చేయలేదన్నమాట. అలా తీసుకొచ్చాడు. అమ్మ ఏ విధంగా ఉన్నా గణపతి గణపతి అమ్మ, మనం రూపం ఏం చూడనక్కర్లేదు, బాగుంది గణపతి అని తీసుకొచ్చాడనమాట. అది ఒకటి హ్యాపీ అనిపించింది. బయటికి వెళ్ళి గణపతిని సెలెక్ట్ చేసుకోవడము అది ఇది అని కాకుండా గణపతిని చూడకూడదు, తెచ్చుకోవచ్చు, ఎలా ఉన్నా గణపతి దేవుడే అని చెప్పి చెప్పడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇందాక మా అబ్బాయి చేతిలో చూశారు కదా లడ్డు. లడ్డు వచ్చేసి పిల్లలందరూ కలిసి ఇక్కడ కాలనీలో పక్కనే పిల్లలందరూ కలిసి మనీ కలెక్ట్ చేసి చక్కగా వాళ్ళంతకు వాళ్ళు ఓన్గా ఒక గణపతిని అయితే పెట్టారనమాట. ఆ గణపతి కోసం మా అబ్బాయి లడ్డు కూడా తీసుకున్నాడు. అమ్మ లడ్డు పెడదామమ్మ గణపతి చేతిలో అని చెప్పేసి వినాయక చవితికి ముందు రోజుగానే వెళ్ళేసి గణపతిని తీసుకొచ్చాము. వినాయక చవితి ముందు రోజు అయితే ఫుల్ వర్షం అండి. కానీ ఆ వర్షంలో అయినా సరే మా అబ్బాయి అయితే లేదు గణపతికి లడ్డు తేవాలి, పొద్దున్నే గణపతి చేతిలో పెట్టాలి అని చెప్పి పట్టుబడితే వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇది నెక్స్ట్ డే అంటే వినాయక చవితి రోజు. నేనైతే కన్నా మరీ ఎక్కువగా అయితే 21 పత్రాలు తీసుకురావాలని చెప్పి తీసుకురాలేదు. ఊరికి అన్నీ పడేస్తాము, అసలు దేవుడు కూడా కనిపించడు సరిగ్గా చిన్న ప్లేస్లో కదా అని చెప్పేసి. ఒకప్పుడు ఊర్లలో అయితే 21 పత్రాలు కూడా పొలాలకు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. పూజలు చేసిన తర్వాత దేవుడి కోసం పెట్టిన పూలు కానీ పత్రాలు కానీ అన్నీ చక్కగా ఎవరెవరి పొలాలలో వేసుకునే వాళ్ళు అనమాట. అలా బాగుండేది. ఇప్పుడు అన్నీ తీసుకెళ్ళి పడేస్తారనే ఉద్దేశంతో నేనైతే అన్నీ తీసుకురాలేదు. కానీ గణపతికి గెరిక ఇష్టం కాబట్టి గెరిక ఒకటి తీసుకొచ్చాను. ఇంకా ఎలాగో ఎలక్కాయ తీసుకొచ్చాను. ఇంకా తర్వాత ఎవరైనా సరే మనం అందరం తినగలిగేలా ఉండాలి కాబట్టి ప్రసాదాలు ఏవైనా సరే అని చెప్పి మొక్కజొన్న కంకులు పెట్టాను. అలాగే అరటి పండ్లు పెట్టాను. ఇంకా దేవుడికి ఇష్టమైంది ఏంటంటే దోసకాయ అంటారు కదా, అందుకని చెప్పి కీర దోసకాయ కూడా పెట్టాను. అలాగే మస్క్ మెలన్ తినే దోసకాయ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ దోసకాయ కూడా పెట్టాను అనమాట. గణపతికి దోసకాయలు అయితే ఖచ్చితంగా పెట్టాలి అంటారు, ఎందుకంటే చాలా ఇష్టం అని చెప్పేసి అందుకని దోసకాయలు కూడా పెట్టేశాను. ఇంకా ఎలాగో మా ఇంట్లో డైలీ ఉన్న కృష్ణుడు గణపతికి కూడా చక్కగా పూలు పెట్టేశాను. ఈ గణపతికి కూడా చక్కగా ఈ విధంగా అయితే అలంకరణ అయితే చేసుకున్నాను. ఇంకా ఇంట్లో దేవుడి గదిలో కూడా వచ్చేసి ఈ విధంగా అయితే పూలు పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూజకు వచ్చేసి ప్రసాదాలు, నేను చేసిన ప్రసాదాలు వచ్చేసి గణపతికి కాయగూరలన్నా ఫ్రూట్స్ అన్నా చాలా ఇష్టం అని చెప్పేసి సొరకాయతోటి పాయసం చేశాను. అలాగే దద్దోజనం, ఇంకా లెమన్ రైస్, ఈ మూడు మాత్రమే చేశాను. ఇంకా ఫ్రూట్స్ పెట్టాను అనమాట. ఈ విధంగా గణపతికి అయితే నేను పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత మాత్రమే వీడియో తీస్తున్నాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గణపతి పూజ అనగానే ఫస్ట్ మనం దేవుడి దగ్గర పెట్టేది మన ఇంట్లో పిల్లల బుక్స్. పిల్లల బుక్స్ మీద వచ్చేసి చక్కగా ఓం అని రాసి పెట్టేస్తాం కదా. బుక్స్ అనేది కంపల్సరీ పెట్టాలి కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా పెడతారు. పెట్టి గణపతికి పూజించి బింగిలు తీయడము, సాష్టాంగ నమస్కారం చేయడం కూడా చేస్తారు. అందుకే పిల్లలు బాగా ఇష్టపడే పండుగ ఏంటి అంటే వినాయక చవితి, దీపావళి. వినాయక చవితికి కూడా చక్కగా ఎన్ని రోజులు పెడితే అన్ని రోజులు ఎంజాయ్ చేస్తారు. ఈ ఇయర్ అయితే కన్నా నేను ఒక్కరోజే పెట్టాను. 3 రోజులు అంటే ఫ్రైడే వచ్చేస్తుంది, నెక్స్ట్ అంటే మళ్ళీ కుదరదని చెప్పేసి ఒక రోజుతోనే పెట్టాను అనమాట. అంతే, ఎక్కువ రోజులు పెట్టలేదు. పూలు కూడా చక్కగా నేనైతే ఎక్కువ వేయలేదు. జస్ట్ అని ఏ పూలైనా సరే, ఏ పూజ అయినా సరే ఎక్కువగా విగ్రహం అంటే విగ్రహం కాళ్ళ దగ్గరగానే వేస్తాను. దేవుడి కాళ్ళ మీదే పూలు అనేది వేస్తానన్నమాట. అలా వేస్తే దేవుడు చక్కగా కనపడతాడు. అలాగే మనం పూజ చేసేది కూడా చక్కగా పాదాలు వేస్తే పూజ అనేది బాగుంటుంది అని చెప్పేసి పూలు మరీ ఎక్కువగా తీసుకొచ్చి వేసేసి దేవుడి విగ్రహం కూడా సరిగ్గా కనపరాకుండా వేయాల్సినంత వద్దని చెప్పేసి చక్కగా అయితే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తారు కదా పసుపు గణపతి. మనం ఇంట్లో ఎంత వినాయకుని చేసుకున్నా కానీ మళ్ళీ పసుపు గణపతి అయితే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి పసుపు గణపతి కూడా చేసుకొని పసుపు గణపతి కూడా కనపడేలాగా అన్నీ మొత్తం పూలతోనే పూజ చేసుకున్నాను. పూలు అనేది కూడా తెంచకుండా చిన్న చిన్న గులాబీ పూలు తెచ్చుకుంటే కనుక చక్కగా చేసుకోవచ్చు. గణపతి అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు పూలతో చిన్న చిన్న పూలు అనుకోండి, అక్షింతలు కలిపేసి చక్కగా పూలతోటి వేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మా అబ్బాయి చూస్తున్నారు కదా, చక్కగా దేవుడికి అయితే కనుక బుక్స్ పెట్టేసి పూజ చేసుకొని ఇంకా బింగిలు తీసి సాష్టాంగ నమస్కారం కూడా చేశాడు. ఒకవైపు ఇంట్లో పూజ, అలాగే అపార్ట్మెంట్లో కింద గణపతిని పెట్టడం, అక్కడ పిల్లలు ఎంజాయ్ చేయాలి, అక్కడ దేవుడికి చూసుకోవాలి. అలాగే మన పిల్లలు కలిసి అంతా ఓన్లీ పిల్లలు కలిసి పెట్టుకున్న గణపతి దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకోవాలి కాబట్టి మా అబ్బాయి అయితే తెగ బిజీ అయిపోయాడు. 5 డేస్ అయితే ఇంకా ఫుల్ బిజీ అనమాట. మార్నింగ్ ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత అలాగే అపార్ట్మెంట్ల కింద, అలాగే పిల్లలు పెట్టుకున్న గణపతి దగ్గర ఆ పూజ అయిపోయిన తర్వాత నైట్ అప్పటికే 10 అయిందనమాట. నేను ముందుగానే ఇంట్లోకి వచ్చేసి గణపతిని అయితే కదిలించి పెట్టాను. ఇంకా మా అబ్బాయి వచ్చాక గణపతి నిమజ్జనం చేద్దామమ్మా. మేమైతే గణపతి నిమజ్జనము అంటే కనుక మన ఇంట్లోనే బాల్కనీలో ఒక బకెట్లో వాటర్ పోసి అక్కడే గణపతిని అయితే నిమజ్జనం చేస్తాము. మట్టి గణపతి కదా, అసలు ఎక్కువ గంటలు కూడా టైం పట్టదు. మట్టి గణపతి అలా వేయంగానే అసలు ఎంత అంటే నీళ్ళలో కలిసిపోతాడు గణపతి అయితే కనుక. అది మనం కలర్స్ కను తీసుకొస్తే కనుక అసలు గణపతి అనేది ఎన్ని రోజులు టైం పడుతుంది, బయట వేస్తే ఎంత పొల్యూషనో ఒకసారి చూడండి. మట్టి గణపతి అనగానే ఫుల్ నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఈ విధంగానే పెట్టుకోవాలి. మా అబ్బాయి ఎప్పుడు కొన్నా కానీ మట్టి గణపతినే కొంటాడు.
మా అబ్బాయి అని ఎందుకంటున్నానంటే పిల్లలు అనమాట. పిల్లలకే మనం ఇవన్నీ చెప్పాలి కాబట్టి మనం వెళ్ళి మట్టి గణపతి అంటే పిల్లలేమో కలర్ గణపతి అంటే బాగోదు కదా. పిల్లలతోనే మట్టి గణపతి కొనిపించాలి, కలర్ వద్దు అనేది పిల్లలకి మనం నేర్పించాలి కాబట్టి మా అబ్బాయితోనే కొనిపిస్తాను నేను గణపతిని అయితే కనుక. ఈ ఇయర్ అయితే మాత్రం చక్కగా వెళ్ళి పార్కుకి వెళ్ళి ఫ్రీగా తీసుకొచ్చాడు. గణపతి నిమజ్జనం అంటేనే ఇంకా డ్యాన్స్ చేయాలి, జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ రావాలి కదా. అలాగే వస్తున్నాడు మా అబ్బాయి తల మీద పెట్టుకొని జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ డ్యాన్స్ చేసుకుంటూ వచ్చాడనమాట. ఇంకా నేను ఆల్రెడీ బాల్కనీలో ఒక బకెట్లో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ అలాగే పూలు వేసి పెట్టానమాట. మా అబ్బాయి చిన్నప్పుడు కూడా వీడియోలు చూస్తా టీవీలలో గణపతి నిమజ్జనం అంటే ఏడ్చేవాడు అనమాట. ఎందుకంటే కన్నా పెద్ద పెద్ద చెరువులలో హుస్సేన్ సాగర్లో వేసేటప్పుడు క్రెయిన్లో తీసుకెళ్ళి వేస్తారు కదా, అది పడేసినట్టు అమ్మకి గణపతిని కింద పడేస్తున్నారమ్మా, వద్దమ్మా, అలా పడేయకూడదని దెబ్బ తగులుతుంది, ఇలా ఏడ్చేవాడు అనమాట. ఎప్పుడు చిన్నప్పుడే కాదు, 2 ఇయర్స్ బ్యాక్ కూడా గణపతి నిమజ్జనం చేసేటప్పుడు ఆ నీళ్ళు బాగలేవని వద్దమ్మా అని చెప్పి మా అబ్బాయి ఏడిస్తే అప్పటి నుంచి మా అబ్బాయి కోసం ఇలా బకెట్లోనే మంచినీళ్ళు పోసి చక్కగా అందులో పసుపు, కుంకుమ, పూలు వేసి మా అబ్బాయి చేతుల మీదుగానే గణపతిని అయితే నిమజ్జనం చేస్తాము. అప్పటి నుంచి మా అబ్బాయికి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. అదే వాటర్లో అదే మట్టిలో చక్కగా మేమైతే ఇంకొక మొక్కను పెట్టుకుంటాము, లేదంటే మొక్కలకు నీళ్ళు పోస్తాం అనమాట. లేదు కొత్త మొక్క తెచ్చుకుందామంటే కొత్త మొక్క కూడా తెచ్చుకుంటాము. అందులో కూడా కొంతమంది విత్తనాలు వేస్తున్నారు కాబట్టి మొక్క వస్తుందంటే ఓకే, అలా కాకపోయినా మళ్ళీ ఇంకో మొక్క అయితే ఖచ్చితంగా అయితే పెట్టుకుంటాము. ఈ విధంగా చేసుకుంటే అందరూ అసలు ఎటువంటి పొల్యూషన్ ఉండదు. చక్కగా మన ఇంట్లోనే మన బాల్కనీలోనే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా చెట్లు, చెట్ల మధ్యలో చక్కగా గణపతి అనమాట. నైట్కే అప్పటికే ఒక వెంటనే గణపతి అయితే నీళ్ళలో కలిసిపోతున్నాడు అనమాట. మా బబుల్స్ వస్తున్నాయమ్మా చూడమ్మా, గణపతి స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు అని చెప్పి మా అబ్బాయి అంటున్నాడు. ఈ విధంగా పిల్లలు మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా వాళ్ళు చెప్పే మాటలు. చూడండి బబుల్స్ వస్తున్నాయి, అది చూసి చెప్పాడనమాట. మా ఇంట్లో గణపతి దగ్గర పెట్టిన లడ్డూని నేను మా అబ్బాయి కలిసి వేలం పాట పాడుతున్నాము, ఒకసారి వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ చిన్న లడ్డూని వేలం పాట అయిపోతున్నా.
ఎవరు పాడతారు వేలం పాటలో?
మనిద్దరం.
మన ఇద్దరు, నువ్వు నేనా?
ఇప్పుడు వేలం పాట స్టార్టింగ్ 10 రూపాయలు 1 రూపాయి.
10 రూపాయలు 1 రూపాయ, 20 రూపాయలు 1 రూపాయి.
అవును, మొత్తం 11 రూపీస్. 21 రూపీస్. 21 రూపీస్ ఒకటోసారి, రెండోసారి 40 రూపీస్.
ఒకటేసారి 40 రూపీస్కి వెళ్ళావా? 40 రూపీస్ 1 రూపీ,
40 రూపీస్ 1 రూపీ ఒకటోసారి, రెండోసారి 52 రూపీస్.
ఇంకో రూపాయి పెంచావా? 53 రూపీస్,
61 రూపీస్.
71, 101.
100, 103.
నీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలి, అమ్మ నాన్న దగ్గర కాదు. అంతే మరి.
నువ్వే పాడాలి ఇప్పుడు.
201.
201, 202. ఒకటోసారి 202, రెండోసారి 202, మూడోసారి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ లడ్డు అయితే నేనే గెలుచుకున్నా. ఇప్పుడు అమ్మ నాకు 202 రూపీస్ ఇవ్వాలి.
ఏ, నేనెందుకు ఇస్తాను? నువ్వు ఇవ్వాలా? నువ్వు కొన్నావు కదా.
నేను ఇవ్వాలి చాలు.
నువ్వు ఇవ్వాలి.
నేను ఇయ్యాలి. ఇవి నేను ఇయ్యాలి.
వేరే పాటలు అంటే పాడిన వాళ్ళు ఇవ్వాలి, అర్థమవుతుందా? ఇస్తావా 202? సరే ఇవ్వు. చూశారు కదా, మా అమ్మ కొడుకుల గణపతి దగ్గర పెట్టిన లడ్డు వేలం పాట అనమాట. మా అబ్బాయి అయితే గన అమ్మ నాకు అర్థం కాలేదు మా అబ్బాయికి వేలం పాట పాడడం అంటే కన్నా, అది మా అబ్బాయి పాడినా కానీ నేను డబ్బులు ఇవ్వాలి అనుకున్నాడు. అయ్యో మళ్ళీ మర్చిపోయాను, నేనే ఇవ్వాలి కదా అని చెప్పి మళ్ళీ హుండీలో డబ్బులు మాత్రమే తీసి ఇచ్చాడు. నా దగ్గర తీసుకోలేదమ్మా తీసుకో అని చెప్పి ఇచ్చాడు, నాకే ఇచ్చాడు అనమాట డబ్బులు అయితే కన్నా. ఆ డబ్బులను వచ్చేసి పిల్లల గణపతి దగ్గర కానీ మన అపార్ట్మెంట్లో కానీ మళ్ళీ ఖర్చు పెట్టేద్దామని చెప్పాడు. సరే అని చెప్పి తీసుకొని నా దగ్గర పెట్టుకున్నాను. మళ్ళీ హుండీలో డబ్బులు తీసి ఇచ్చాడండి, నా దగ్గర అయితే తీసుకోలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే మళ్ళీ వచ్చాడు గణపతిని చూడనీకి. అమ్మ గణపతిని నిమజ్జనం చేశాం కదా ఎలా ఉన్నాడా అని చెప్పి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. గణపతిని చక్కగా నీళ్ళల్లో కలిసిపోయాడు అనమాట. అలాగే నీళ్ళు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అమ్మ చూడు ఇలా చేయాలి ఎప్పటికైనా అని చెప్పి చెప్తున్నాడు. నువ్వు నాకే కాదు నాన్న, అందరికీ ఫ్రెష్గా కూడా చెప్పు, మట్టి గణపతినే పూజించాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి అని చెప్పాను. అవునమ్మా అందరికీ నేను కూడా చెప్తాను, మట్టి గణపతినే పెట్టచ్చు కదా, ఎందుకు కలర్ గణపతిని పెడతారు బయట కూడా అని చెప్పి మా అబ్బాయి క్వశ్చన్ కూడా చేస్తున్నాడు అనమాట. ఇలా మా అబ్బాయి ఒక్కడే కాదండి, చిన్న పిల్లలు అయితే మాత్రం దాదాపు అందరూ క్వశ్చనే చేస్తారు ఈ విధంగా. పెద్ద అయినాకనే ఖచ్చితంగా ఇదే ఫాలో అవ్వాలి, ఇదే మాట మీదే ఉండాలి, మట్టి గణపతులనే పెట్టాలి, మట్టి గణపతులనే పూజించాలి. ఇంకా తర్వాత వచ్చేసి గణపతి దగ్గర పెట్టిన ఫ్రూట్స్, దోసకాయ, ఎలకాయ, కీరా దోసకాయ అయితే తీసి పక్కన పెట్టాను, అరటి పండ్లు అన్నీ. ఇంకా ఈ పూలన్నీ వచ్చేసి అపార్ట్మెంట్లో కింద గణపతి దగ్గర పెట్టేద్దాము అని చెప్పేసి ఒక పేపర్ బ్యాగ్ ఉంటే పేపర్ బ్యాగ్ తీసుకొని అందులో దేవుడి దగ్గర పెట్టిన గరిక పూలు అన్నీ తీసి ఆ పేపర్ బ్యాగ్లో వేసేసి అపార్ట్మెంట్లో కింద గణపతి దగ్గర పెట్టేస్తే కనుక నిమజ్జనం చేసేటప్పుడు అన్నీ తీసుకెళ్తారనమాట. అక్కడ పెట్టేసాము. ఇదండి మా ఇంటి వినాయక చవితి, అలాగే వినాయక నిమజ్జనం. ఇంతకీ మీ పిల్లలు ఎలా చేశారు వినాయక చవితిని, ఎలా పూజించారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది కూడా కామెంట్ చేయండి. మా అబ్బాయి చేసిన వినాయక చవితి పూజ అలాగే వినాయక నిమజ్జనం మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all. VHR@Telugu vlogs.